నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
వనస్థలిపురంలోని కాపు భవన్ లో కాపు, తెలగ, బలిజ, ఒంటరి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని సంఘం పెద్దలు రాధికా నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి పున్నయ్య, కోశాధికారి రత్నారావు మాట్లాడుతూ సంఘం ఏర్పడిన తరువాత మొదటిసారి ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశామని అన్నారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ బొగ్గు సురేష్, డాక్టర్ ప్రసాద్, డాక్టర్ సుబ్రహ్మణ్యం, డాక్టర్ రాంబాబు, డాక్టర్ సుకన్య, డాక్టర్ నిహారికల ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షలు, దంత పరీక్షలు చేసి అవసరమున్న వారికి ఉచితంగా మందులు, కంటి అద్దాలు ఇస్తున్నామని తెలిపారు.
వనస్థలిపురం కాపు సంఘ చరిత్రలో ఈ ఉచిత వైద్య శిబిరం మరి ప్రారంభించడం అనేది ఎంతో సంతోషదాయకమైన విషయం. దీనికి విచ్చేసినటువంటి కుల పెద్దలు కానీ, మరి డాక్టర్స్ కానీ, మిగతా ప్రొఫెషనల్స్ కానీ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయం చేశారు. దానికి సంతోషం. ముఖ్యంగా ప్రపంచంలో ఏ సమాజంలో అయినా కూడా పేద మధ్యతరగతి వారి యొక్క సంక్షేమం కోసమే పాటుపడుతూ అనేది మనకందరికీ తెలిసినటువంటి విషయం. అది గవర్నమెంట్ అయినా కూడా, ప్రైవేట్ ఏజెన్సీస్ అయినా కూడా, లేదా ట్రస్ట్లు అయినా కూడా వీళ్ళ యొక్క బాగోగుల కోసం అహర్నిశలు కష్టపడటం జరుగుతుంది. దానిలో భాగంగానే వనస్థలిపురంలో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఈ కాపు, ఒంటరి, బలి బలిజ సంఘాల యొక్క ఈ కలయికలో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పేద మధ్యతరగతి వారి యొక్క బాగోగులు చూడటంలో ఒక వినూత్నమైనటువంటి పద్ధతిని నెలకొల్పడం జరిగింది. దాంట్లోనే ఇప్పుడు గవర్నమెంట్ కానీ మిగతా ఏజెన్సీలు కానీ ఏదో ఆర్థిక సహాయం చేసి ఏదో టెంపరీగా వదిలించుకుంటున్నారు. కానీ వీళ్ళకి కావాల్సినటువంటి వైద్య సహాయం కానీ, ఉచిత విద్య కానీ, లేదా ట్రైనింగ్ కోర్సెస్ కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అది కూడా అరేంజ్ చేసి వారి యొక్క బాగు కోసం అహర్నిశలు కష్టపడుతూ అనేకమైనటువంటి పథకాలని మరి అమలు చేయడానికి ఈసీ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఎంతో కృషి చేస్తుంది. దానికి మీ యొక్క సలహాలు సూచనలు ఇచ్చినట్లయితే మరి యొక్క కొన్ని మరికొన్ని పథకాలు కూడా ప్రవేశపెట్టి మీ యొక్క బాగోగులను చూసుకుంటానికి అహర్నిశలు కష్టపడతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. జై.
దాదాపు కాపు సంఘం స్థాపించి కూడా దాదాపు thirty six years thirty six years అయిపోయిందండి. సో ఇది ఫస్ట్ టైం ఈ యొక్క సంఘంలో ఉచిత వైద్య శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా కమ్యూనిటీ బేస్ పరంగా ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మేలు చేయాలన్న దృఢ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. తద్వారా పేద ప్రజలకి న్యాయం జరుగుతుంది. కమ్యూనిటీ పరంగా కూడా మరి వాళ్ళకి ఎంతో సహాయం చేసిన వాళ్ళు అవుతాం అన్నటువంటి ఉద్దేశం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని మనం తలపెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా కమ్యూనిటీ పరంగా ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకే బాట మీద నడవాలన్నటువంటి ఒక సంకల్పంతో వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. టైలరింగ్ కానివ్వండి, బ్యూటిషియన్ కోర్సు కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడానికి కూడా మేము ముందుకు రావడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి సంఘం తరఫున ఎన్నో కార్యక్రమాలు తలపెట్టాలని చెప్పేసి మరి మా సంఘం యొక్క కార్యవర్గం నిర్ణయించింది. తద్వారా ఏదైతే మేనిఫెస్టో ఇష్యూ చేశామో, ఏదైతే కార్యవర్గం రిజల్యూషన్స్ తీసుకుని మాకు పెట్టిందో దాని ప్రకారము ఈ యొక్క కార్యక్రమాలను కూడా భవిష్యత్తులో టేకప్ చేసి కమ్యూనిటీ పరంగా అందరినీ కూడా డెవలప్ చేసి దిశగా తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. Thank you very much.
Telaga Balija ఒంటరి సంఘం తరఫున మా యొక్క సర్వీసెస్ అన్ని విధాలు అందరికి ఉపయోగపడే విధంగా ముఖ్యంగా వివాహ పరిచయ వేదిక కూడా ఏర్పాటు చేసి మా కాపు సభ్యులందరూ కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అది కూడా త్వరలో ప్రారంభించడం జరుగుతుంది. అలాగే మన అన్ఎంప్లాయ్మెంట్ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించిన వివిధ కోర్సెస్లో ట్రైనింగ్ కూడా ఇక్కడ ఇప్పించి వాళ్ళకి తగు విధంగా ఉద్యోగాలు వచ్చేందుకు కూడా ఈ సంఘం ద్వారా ఒక పైన సెకండ్ ఫ్లోర్లో కొన్ని రూమ్స్ అలాట్ చేసి వాళ్ళకి కావాల్సిన కంప్యూటర్స్ అవి కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇవ్వడానికి మంచి స్పెషలిస్ట్ దగ్గర నుంచి తీసుకొచ్చి వాళ్ళ మన విద్యార్థులందరూ కూడా ఉపయోగకరంగా ఈ బిల్డింగ్ తరఫున అన్ని కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలని ఏర్పాటు చేయడానికి మా కమిటీ తరఫున నిర్ణయం తీసుకున్నాము. ముందు ముందు అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా చేయడానికి మీ అందరూ సహకరిస్తే అన్ని కోర్సులు మీ సలహా ప్రకారంగా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. Thank you very much.
సభాముఖంగా అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ నాకు ఈ కాపు సంఘంతో గత ముప్పై ఐదు సంవత్సరాలతోటి అనుబంధం ఉంది. మొట్టమొదటి కూడా ఈ సారి సేవా కార్యక్రమంలో పాల్గొని మాకు తోచినంతగా మేము సహాయం చేసుకుంటూ వచ్చాము. అట్లానే ఈ ఈ మొట్టమొదటిగా మేము ఈ వచ్చిన సందర్భంలో, ఎన్నికల్లో వచ్చిన సందర్భంలో కొన్ని కార్యక్రమాల్ని మా కమిటీ తరఫున తీసుకోవడం జరిగింది. ఆ కమిటీ ఆ కార్యక్రమాల్లో ఈ మొట్టమొదటి కార్యక్రమంగా సేవా కార్యక్రమంగా చేపట్టాము. ఇది చాలా మంచి కార్యక్రమం, మా కమ్యూనిటీకి ఉపయోగపడేటువంటి కార్యక్రమం. అందరూ కూడా ఉపయోగించుకొని అభివృద్ధి చెంది వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలను కూడా పెంచుకొని సంఘం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ వాళ్ళని అందరినీ కూడా పార్టిసిపేట్ చేయమని కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి గల కారణం, ఇప్పుడు అందరికీ కూడా హెల్త్ విషయంలో నైంటీ పర్సెంట్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నవి. ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో మా కమిటీ వారందరూ కూడా నిర్ణయం చేసుకుని ప్రతి నెల రెండో శనివారం పర్మనెంట్గా ఉండాలని డిసైడ్ చేసి ఈ యొక్క సేవా కార్యక్రమం, మానవ సేవే మాధవ సేవ అన్న ఒక విధానాన్ని మేము అమలు చేయడానికి మేమందరూ కూడా సంతోషంగా, చక్కగా, హ్యాపీగా సేవ చేద్దామని మీ మీ ముందుకు వస్తున్నాం. మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. Thank you.
మళ్ళీ ఫోన్ చేయి, వాళ్ళ మ్యాటర్ పెట్టకపోతే తొందర మళ్ళీ.
ఇప్పుడు మీకు ఏంటి మెయిన్గా ఫియర్ ఆఫ్ డెత్ అంటారు, చనిపోతానన్న భయం ఎక్కువగా మిమ్మల్ని డామినేట్ చేస్తుంది.
గోడకి రాసుకోవాలి ఈ భూలక్ష్మీ నగర్ నెంబర్స్.
ఓకే.
ఫోటో కొట్టు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్, దయచేసి స్టాఫ్ మన ఆఫీస్ బేరర్స్ విషయం ఇక్కడ రావాలండి, జస్ట్ రండి. సో శ్రీనివాసరావు గారు, చాలా చాలా thanks sir మీరు రావడం. ఎందుకంటే మా పంపాలకి కూడా మేము వెళ్ళి సర్వీస్ చేస్తే మాకు కొంత వెసులుబాటు ఉంటుందని చెప్పేసి కూడా వాళ్ళు కోరుకుంటూనే ఉంది. సో వీటన్నిటిని
బొగ్గు సురేష్ గారికి చిన్న చిరు సత్కారం. వీరికి శాలువా టి హనుమంతరావు గారు ఆర్గనైజ్ సెక్రటరీ గారిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
చేసుకోవాలి కార్యక్రమాలన్నింటినీ కూడా అని చెప్పేసి మేము అనుకుంటూ ఉన్నాము, అదే చెప్తూ ఉన్నాం. ఎందుకంటే మేము కనిపెట్టిన దాని ప్రకారం ఎక్కువ మంది విలేజెస్కి వచ్చినటువంటి లేడీస్ అంతా కూడా ఎవరో చిన్న చిన్న పనులు మొత్తం చేసుకుంటున్నా కూడా ఫైనాన్షియల్ గా ఇదిగా ఉన్నారు. తద్వారా
అన్న, అటు చేయబెట్టద్దు.
డాక్టర్ రండి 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 డాక్టర్ గారు. సార్, ఎవరికి సార్ రండి ప్లీజ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొంచెం వెనకండి రండి, వెనకండి. మీతో అందరూ ఫోటో దిగుతారు. నాకు బంధువులు. సరే, అది.
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, అందరూ చూడాలి. Okay right.